ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి ఈరోజు ఇక్కడికి రావడం ఇది ఎంతో అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఒక మక్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు కొండల మీద తిరుమలలో ఉంటే, మరొక ప్రసన్న వెంకటేశ్వర స్వామి నెల్లూరు జిల్లా దక్షిణాదిన ఇక్కడ వెలేయడం అనేటువంటిది మనందరి అదృష్టం. స్వామివారి కై కైంకర్యాలకు, పూజాది కార్యక్రమాలకు దేవాదాయ శాఖ నేను మంత్రిగా మీకు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరింత అభివృద్ధి చేసే కార్యక్రమంలో నేను ఎప్పుడు మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
బిక్కు బిక్కుమంటే దిగుతుండేది నేను. అదృష్టం కొద్ది అందరూ సహకరించారు. గ్రామస్తులు కూడా ఈరోజు చేపట్టేటువంటి కార్యక్రమాల్లో కూడా వారందరూ కూడా విశేషంగా ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ వారికి, ఎమ్మెల్యే గారికి, మాకు అందరికి అదే సహకారాన్ని మళ్ళీ ఈ దేవస్థాన కార్యక్రమాల్లో శాసనసభ్యులు వారు తీసుకునేటువంటి నిర్ణయాల్లో అందరూ కూడా భాగస్వాములై ఈ అభివృద్ధికి సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
అయ్యాడేమో దేవుడికి ఆయన. ఎందుకంటే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నా హయాంలో, బీద రవిచంద్ర గారి మీ ఇద్దరు హయాంలో అన్న చేతుల మీదుగా మేము చేపించుకునే దానికి ఆ వెంకటేశ్వర స్వామి ఈ రోజు రాష్ట్రం అన్ని ఇబ్బందుల్లో ఉంటే ఒక దేవస్థానాలు అన్ని హ్యాపీగా ఉన్నాయి. ఆయన చెయ్యి అస్తవాసి చాలా మంచిది. ఆయన నీడలో ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఒక మంచి వైభవ క్షేత్రంగా వెలుగొందేదానికి మేము ముగ్గురు కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.